నమస్తే, N TODAY NEWS కి స్వాగతం.
ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం విస్సన్నపేట మండల అధికారి రాజ్యలక్ష్మి అండి. నేను నిన్న రాత్రి తెల్లదేవరపల్లి రైతులు నాకు ఫోన్ చేసి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వారు మామిడి తోటల ద్వారా వెళ్తూ ఉంటే అక్కడ ఒక వాహనం నుంచి గుల గుళికలు కలిగిన బస్తాల నుంచి ఇంకొక ఖాళీ సంచుల్లోకి గుళికల్ని మారుస్తున్నట్లుగా వారు చూసి వెంటనే అది నాకు ఫోన్ చేసి ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే నేను రైతుల ఫిర్యాదు ప్రకారం ఆ సంఘటన స్థలానికి వెళ్ళగా అప్పటికే ఆ వాహనం అనేది అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగిందండి. అన్ని అక్కడ ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే అక్కడ వాళ్ళు డెబ్బై డెబ్బై బస్తాలు మాత్రం గుళికలు అక్కడ ఉన్నాయి. నేను వెళ్ళేసరికి ఆ మామిడి తోటలో ఉన్న డెబ్బై బస్తాల్లో పది పదహారు బస్తాలు అప్పటికే వాళ్ళు ప్యాకింగ్ చేసి ఉన్నారు. మిగతా బస్తాలు ప్యాక్ చేస్తుండగా రైతులు వాళ్ళని ఆపడంతో వారు అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే అక్కడున్న ఖాళీ సంచుల ప్రకారం అవి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్గా ఖాళీ సంచులు ఉన్నాయి. వీళ్ళు ఫిల్ చేస్తున్న సంచుల పైన ఏమో డిఏపిగా ఉంది, డై అమోనియం ఫాస్ఫేట్ కింద ఉంది. కాబట్టి ఆ గుళికలు ఏంటి అనే విధానం కోసం మేము శాంపుల్ తీసి ల్యాబ్కి, ఎరువుల ల్యా ల్యాబ్కి పంపించడం జరుగుతుందండి. ఆ వచ్చిన రిపోర్ట్లో అందులో ఏముంది అనేది మనకి తెలియ తెలుస్తుంది. తర్వాత fertiliser control order F C O nineteen eighty five ప్రకారము ల్యా ఒక ఫర్టిలైజర్ని కానీ ఎరువులు అనే దాన్ని ప్యాకింగ్ చేయాలన్నా తయారీ చేయాలన్నా దానికి లైసెన్స్ అనేది ఉండాలి. ఎటువంటి లైసెన్స్ కాకుండా లేకుండా చేస్తున్నారు కాబట్టి అని అద అనాధికారంగా అనాథరైజ్డ్గా పరిగణిస్తుంది. కాబట్టి వారి పట్ల చట్టరీత్యా ఏవైతే కేసులు నమోదు చేయొచ్చో అవన్నీ వారిపైన నమోదు చేయడం జరుగుతుందండి.
సంచులు మార్చడానికి గల కారణాలు ఏమంటారు?
అంటే నేను గమనించింది ఏంటంటే ఒక సంచి మీద ఏదైతే బస్తాలలోంచి వాళ్ళు తీసివేస్తున్నారో దాని మీద సూపర్ అని ఉంది, S S P single super phosphate.
Okay.
ఎందులో అయితే వాళ్ళు ఫిల్ చేస్తున్నారో అది డిఏపి అని ఉంది. అది ఎరువు, ఇది ఎరువు, ఈ గుళికలు ఉన్నాయి, ఈ గుళికలు ఎరువు. అయితే ఇది తక్కువ రేటు, అది ఎక్కువ రేటు అని రైతులు అయితే భావిస్తున్నారు. కాకపోతే అది నిజంగా సూపర్ బస్తా అయినా కాకపోతే ఇంకేదైనా రద్దు వాళ్ళు ఫిల్ చేస్తున్నారా, ఇవన్నీ తెలియాలంటే మనం రిపోర్ట్ వచ్చేదాకా వేచి చూడాలి.
గతంలో ఎప్పుడైనా ఇక్కడ ఈ తెల్లదేవరపల్లిలో ఎలాంటి సంఘటనలు ఏమైనా జరిగినాయి మేడం?
నేను వచ్చిన తర్వాత అయితే ఇది మొదటి సంఘటన. అంతకుముందు ఏ ఏఓలు పరిధిలో ఉన్నప్పుడు ఒక సిక్స్ ఏ కేసు అనేది ఇక్కడ కట్టడం జరిగింది. రైతులు చెప్తున్న విధానంలో ఎవరి మీద అయితే అంతకుముందు గతంలో చేసి ఉన్నారో వాళ్ళ మీదే మళ్ళీ వాళ్ళే ఉన్నారు అని చెప్పేసి రైతులు చెప్పడం జరిగింది. ఏదేమైనా రేపొద్దున్న వీళ్ళపైన ఫోర్ ట్వంటీ కేసు కోసం కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు పోలీసులు, ఎస్ఐ గారు ఇవన్నీ కూడా నిర్ధారించాల్సిన అవసరం ఉంది.
ఈ కేసు అనేది ఏమైనా అంతకుముందు సమాచారం లేకుండా మీకు అంతకుముందు సమాచారం ఏమైనా ఉందా మేడం?
ఇలా జరుగుతుందని, లేకపోతే మొన్న రావడమేనా మేడం?
ఇదే నాకు మొదటి సమాచారం. తెలియ తెలియగానే నేను వెంటనే అక్కడికి వెళ్ళడం జరిగింది.
మీకు ఏ సమయంలో కంప్లైంట్ వచ్చింది మేడం ఇది?
రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకి రైతులు ఫోన్ చేశారండి. ఫోన్ చేసిన వెంటనే నేను పావు గంటలోనే అక్కడ ఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. ఈ సీజ్ చేసిన డెబ్బై బస్తాలని తీసుకొచ్చి రైతు సేవా కేంద్రం తెల్లదేవరపల్లిలో కస్టడీ నిమిత్తం పెట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడ జనరేటరు, ప్యాకింగ్ చేసే పరికరాలు ఇవన్నీ కూడా, బస్తాలు, ఖాళీ సంచులు అన్నీ కూడా పెట్టడం జరిగింది కస్టడీ నిమిత్తం.